హలో హాయ్ అండి, అందరికీ వరలక్ష్మి శుభాకాంక్షలు. ఈరోజైతే మేము టెంపుల్కి వచ్చేసామన్నమాట. ఇది కరీంనగర్లోని సీతారాంపూర్లోని సాయిబాబా టెంపుల్ అనమాట. చాలా గ్రాండ్గా ఉంటుంది టెంపుల్ వచ్చేసి, చాలా పీస్ఫుల్గా కూడా ఉంటుందండి. పక్కనే మంచి గ్రౌండ్ ఉంది. మా బుడ్డోళ్ళు అయితే మంచిగా కాళ్ళు కడుక్కుంటున్నారన్నమాట, జేజ దగ్గరికి పోదామనేసి. వాళ్ళు అయితే ఊకే జేజ పోదాం జేజ పోదాం అని అడుగుతూనే ఉంటారు. చూడండి వాళ్ళు, నేను మంచిగా వీడియో తీద్దాం అనుకున్నాను, కానీ వాళ్ళ అల్లరికి ఫాస్ట్ ఫాస్ట్గా తీయడం జరిగింది. అక్కడైతే సాయిబాబా ఉన్నాడు, చాలా పెద్దగా ఉంటుంది. కుండలో చేతి పెట్టి వంట చేసినట్టు ఉంటుందన్నమాట విగ్రహం. ఇవన్నీ గులాబీ చెట్లు అన్నమాట. ఇవన్నీ పూసినప్పుడు టెంపుల్ ఎంత అందంగా కనిపిస్తుంది అంటే చాలా బాగా కనిపిస్తుంది. నేను మళ్ళీ నెక్స్ట్ ఎప్పుడైనా వీడియో తీసినప్పుడు ఫ్లవర్స్ పూసినప్పుడు తీస్తాను. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మెయిన్ అన్నట్టు, లోపల దేవుడు ఉంటాడు సాయిబాబా. లోపల కూడా తీద్దాం అనుకున్నా కానీ నాకెందుకు తీయాలనిపించలేదన్నమాట. ఆల్రెడీ పూజ చే లోపల జరుగుతుంది. ఇక్కడ శ్రీరామనవమి, దుర్గామాత అండ్ వినాయకుడిని అన్నీ ఇక్కడ ఈ టెంపుల్లో పండగలు చే చేస్తారన్నమాట. ఎంత గ్రాండ్గా చేస్తారంటే చాలా బాగుంటుంది. అటు సైడు నవగ్రహాల విగ్రహం అన్నమాట. అక్కడ రావి చెట్టు ఉంది. ఇక్కడ స్ట్రేట్గా కూడా చిన్న సాయిబాబా దేవుడు ఉంటాడు ఆ స్ట్రేట్ దాంట్లో. అక్కడ పక్కనే టెంకాయ కొట్టేది ఉంటుంది. ఇది లోపల అన్నమాట. మేము లోపలికి వెళ్ళి ఇది దేవుడు మొక్కుకున్నాక తీసిన వీడియో. మా బుడ్డోళ్ళు అయితే మంచి హ్యాపీగా కూర్చొని కొబ్బరికాయ తింటున్నారు, <laughs> మర్చిపోయాలని చూసుకుంటూ.